ప్రకృతి పద్ధతిలో సాగు చేసే రైతులంతా రైతు సాధికార సంస్థ రూపొందించిన రాజీలేని సూత్రాలను అనుసరించాల్సి ఉంటుంది. వీటిని ప్రామాణికంగా తీసుకుంటేనే సంస్థ నిర్దేశించిన విధంగా ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. రైతు సోమన్నబాబు ఇదే చేస్తున్నారు. తను సాగు చేస్తున్న భూమిలో PMDS నుంచి రబీ సాగు వరకు అన్ని సార్వత్రిక సూత్రాలను పక్కాగా అమలు చేసి మెరుగైన ప్రయోజనాలు పొందుతున్నారు. రైతు బొక్క సోమన్నబాబు 4 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తనకున్న ఎకరా భూమిలో ఏ గ్రేడ్ విధానాన్ని అనుసరిస్తూ పలు రకాలైన పంటలు పండిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సోమన్నబాబు, ఊరు గొరగనమూడి పాలెం, పాలకోడేరు మండలం, భీమవరం డివిజన్. నేను ATM and A grade models రెండు మోడల్స్ని మెయింటైన్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ మనం ఉన్నది A grade model. So A grade మోడల్లో నా ప్రధాన పంట వచ్చేసి వరి అండి. సో వరితో పాటు గట్టు మీద నేను కొబ్బరి, అరటి, కంది, బంతి, పసుపు, అలాగే పపాయ కూడా నేను గట్ల మీద మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో వరితో పాటు నేను ఈ ఆదాయాన్ని కూడా తీసుకోగలుగుతున్నాను.
ఏటా తొలకరికి ముందు PMDS నుంచి సాగు ప్రారంభించి వరుసగా ఖరీఫ్, RDS, rabi పంటలు వేసుకుంటున్నారు. దీనిలో భాగంగా ఈ ఏడాది రబీలో వరి సాగు చేసేందుకు నిర్ణయించారు. ఈ క్రమంలో 400 కిలోల ఘనజీవామృతం వేసుకుని ఎకరా భూమిని దుక్కు చేసి సిద్ధం చేసుకున్నారు. దీనిలో 10 సెంట్లలో దేశీ రకం కుజి పటాలియా, మిగిలిన భూమిలో సాధారణ రకాన్ని నాటుకున్నారు. గట్లుపై పండ్ల మొక్కలతో పాటు కూరగాయలు వేసుకున్నారు.
మెయిన్ క్రాప్గా వరి తీసుకోవడం జరిగింది. ఈ వరి ఏదైతే ఉందో నేను 80 సెంట్లో 1153 తీసుకున్నాను. అలాగే 20 సెంట్లో మన దేశీ వెరైటీ కుజీ పటాలి వేయడం జరిగిందండి. సో ఈ కుజీ పటాలి ఎందుకు వేసానంటే మన ఇంటి అవసరాలకు ఉపయోగపడుతుందని వేసాను. సో ఇందులో కొన్ని న్యూట్రిషన్ వాల్యూస్ చాలా బాగుంటాయి. అలాగే షుగర్ లెవెల్స్ కంట్రోలింగ్ అనేది చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ లేడీస్కి సంబంధించి ఇది ఇమ్యూనిటీ బూస్టర్గా మనకు పనిచేయడం జరుగుతుంది. సో మన దేశీ వెరైటీస్ చాలా ఉన్నాయి. సో మీకు అనువుగా ఉన్న ప్లేస్లో మీకు కుదిరినంత వరకు దేశీ వెరైటీ వేసుకోవడానికి చూడండి. ఇంటి పర్పస్ అయినా మనకి యూజ్ అవుతుంది.
వీటికి 15 రోజులకొకసారి ద్రవజీవామృతాన్ని, పంటలో ఉత్పత్తి పెంచేందుకు కోడిగుడ్డు నిమ్మరసంతో పాటు పంచగవ్యను పిచికారీ చేసుకున్నారు. అదేవిధంగా సాగులో జింకు లోపాన్ని గుర్తించిన రైతు చింతాకుల కషాయాన్ని పంటకు అందించారు. దీంతో పాటు చీడపీడల నిరోధానికి లింగాకర్షక బుట్టలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ విధంగా సాగులో సంస్థ నిర్దేశించిన సూత్రాలను పక్కాగా అమలు చేశారు.
సో దీనికి రిలేటెడ్గా ఏ గ్రేడ్ మరియు ఏటీఎం మోడల్ రెండింటిని కూడా నేను మెయింటైన్ చేయడం జరుగుతుంది. దీన్ని నేను 4 ఇయర్స్గా కూడా ప్రకృతి వ్యవసాయంలోనే చేయడం జరుగుతుంది. నేను జీవామృతం కానీ, ఘనజీవామృతం కానీ, పంచగవ్య కానీ ఇవన్నీ నేను ఓన్గా చేసుకోగలుగుతున్నాను. అండ్ అలాగే మనం యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి 15 డేస్కి జీవామృతం కూడా ఇస్తున్నాను నేను. సో దానివల్ల ప్రజెంట్ అయితే లాస్ట్ 4 ఇయర్స్ కన్నా ఈ ఇయర్ అనేది దిగుబడి బాగా వచ్చింది.
ఇలాంటి పరిస్థితుల వల్ల సాగు ఆశాజనకంగా కనిపిస్తోంది. ఒక్కో దుబ్బుకు 35 నుంచి 38 వరకు పిలకలు వచ్చాయి. దుబ్బులు సైతం లావుగా పెరిగాయి.
మన ఏ గ్రేడ్ మోడల్ వరిలో మనం ఈ ఎకరం పొలంని 2 భాగాలుగా చేసుకున్నాం. ఇందులో కొంత భాగం 20 సెంట్లు అయితే మనం దేశీ వెరైటీ కుజీ పటాలి వేయడం జరుగుతుంది. మిగతాది వచ్చేసి మనం 1153 వేయడం జరిగింది. సో ఈ కుజీ పటాలి ఏదైతే ఉందో అది మన ఇంటి పర్పస్ ఉపయోగించుకుంటే చాలా మంచిది. షుగర్ లెవెల్స్ని కూడా బాగా తగ్గిస్తుంది. సో చాలామంది ఎక్కువ పెద్దవాళ్ళు ఈ కుజీ పటాలి ఇంట్రెస్ట్గా ఉంటున్నారు తినడానికి. అంటే ఈ 20 సెంట్లు ఏదైతే మనం పార్టీషన్ చేసి వేసుకుంటున్నామో అది మన ఇంటి పర్పస్ యూస్ చేసుకోవచ్చు. సేల్ చేసుకోవాలన్నా ప్రజెంట్ అయితే కేజీ 100 నుంచి 120 రూపీస్ దాకా సేల్ అయితే అవుతుంది. ఈ పంట ఎక్కడైనా కూడా మనకి ఖరీఫ్ రబీలో కూడా మనకి పండడం జరుగుతుంది. ఏ నేలలో అయినా సరే కుజీ పటాలి వస్తుంది.
సాగు చేసిన పంట భూమికి సమీపంలో రొయ్యల చెరువులు ఉండటం వల్ల జింకు లోపం వచ్చినట్టు రైతు సోమన్నబాబు గుర్తించారు.
అయితే నేను నా పంటలో చూసింది ఏంటంటే ఒక 20 డేస్ తర్వాత ఇక్కడ జింక్ డెఫిషియన్సీ రావడం జరిగింది. అంటే జింక్ లోపం అనేది రావడం వల్ల వరి ఏదైతే ఉందో ఎదుగుదల తగ్గిపోయి కొంచెం మనకి రెడ్ కలర్లో మారడం జరిగిందనమాట. సో మన ప్రకృతి పరంగా మనం చేసిన ఒక మంచి పని ఏంటంటే చింతాకుల కషాయాన్ని మనం వరి పొలానికి అందించడం జరిగింది. అలాగే స్ప్రేయింగ్ కూడా చేయించడం జరిగింది అనమాట.
దీనిని అధిగమించి పంట ఆశాజనకంగా ఉండడంతో 25 బస్తాలకు మించి దిగుబడి వస్తుందని అంచనా వేస్తున్నారు.
దీంతోపాటు గట్లుపై నాటిన మొక్కల నుంచి ఆశాజనకమైన ఉత్పత్తులు సమకూరాయి. వీటిని ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని విక్రయిస్తున్నారు.
వరి అనేది ప్రతి 6 మంత్స్కి రబీకి వస్తుంది, ఖరీఫ్కి వస్తుంది. కానీ ఈ గట్టు ఏదైతే మనం ఎక్స్టెన్షన్ చేసుకుంటున్నామో ఈ 8 సెంట్లు లేదా 5 సెంట్లు, దీనివల్ల మనకి కంటిన్యూటీ అంటే ఇయర్ మొత్తం కూడా మనం అయితే ఈల్డింగ్ అయితే తీయొచ్చు. అంటే కూరగాయల నుంచి మనం లాభం పొందొచ్చు.
సంస్థ విధించిన సూత్రాలను పక్కాగా అమలు చేయడం వల్ల మెరుగైన ప్రయోజనాలు పొందుతున్న రైతు సోమన్నబాబు తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.